మరి అట్టి విశ్వాసాన్ని సంఘము మరి మేము కలిగి ఉన్నందును బట్టి నీకు వందనాలు. ఈ కుటుంబ సభ్యులు, మరి మత్తయ్య గారి యొక్క తోబుట్టువులు, మరి వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి స్నేహితులు, బంధువులందరినీ బట్టి కూడా, వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తూ, ముందున్నటువంటి కార్యక్రమాన్ని మీ యొక్క హస్తగతం చేస్తూ, యేసయ్య నామమున ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాం. మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు. నీ ముఖ కాంతిను మా రహస్య పాపములు కనపరుచున్నవి. నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి. నిట్టూర్పులు విడిచినట్టు మా జీవిత కాలము జరుపుకొందుము. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే. దేవుడు చదవబడిన వాక్యాన్ని దీవించునుగాక. ఈ ప్రత్యేకింపబడిన ఈ సమయంలో మత్తయ్య గారి యొక్క పార్థివ దేహం ఆయన ఎంతో శ్రమ ఓర్చి స్థానికంగా ఉన్నటువంటి తన బంధువుల యొక్క సహాయ సహకారంతో ఈ మందిరాన్ని సుమారుగా 23 సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది. ఆనాటి నుంచి ఆయన ప్రతి ఆదివారం మరి తను మరి బెడ్ రిడెన్ కాకముందు ఆయన ఈ మందిరం కొరకు ఎంత తపించాడో నాకు తెలుసు. చాలా వేదన పడేవాడు. మరి స్థానికంగా కూడా సంఘ కాపరి ఉన్నారు. మరి వారు కూడా రెండు మాటలు ఆయన గురించి టెస్టిమనీ చెప్పి ప్రార్థన చేసి ముగించాల్సి కోరుతున్నాను.
నిజంగా గత 5 సంవత్సరాల నుండి దేవుని యొక్క పరిచర్యకు ఇక రాఘోపూర్ ప్రాంతానికి రావడం జరిగింది. గత
ఇస్తున్నాడని నేను నమ్మగలను. ఆయన దేవుని నమ్ముకున్న నాటి నుండి నేటి వరకు కూడా దైవ క్రమంలో తన కుటుంబాన్ని పెంచి పెద్ద చేసి, మరి మీ ఎదుటనే ఆయన ఎంతో నియమబద్ధంగా క్రమశిక్షణతో తన యొక్క జీవనయానాన్ని కొనసాగించటం మనం గమనించగలం. ఆయనకు నలుగురు ఆడపిల్లలు. మరి అనేక సందర్భాలలో నాకు ఈ కుటుంబంతో సుమారుగా 25 సంవత్సరాల నుంచి అనుబంధం ఉన్నది. సుమారు 24 సంవత్సరాల నుండి అనుబంధం ఉన్నది. మరి అనేక సందర్భాలలో మరి వాళ్ళ ఇంట్లో మగ పిల్లలు లేరు. వాళ్ళ అన్న పిల్లలు, తమ్ముని పిల్లలు వాళ్ళ గురించి అనేక మార్లు చెబుతూ, నేను ఒక్కరిని మా ఇండ్లలో దేవుని నమ్ముకున్నాను అని నన్ను ఆయన సొంత కుమారుడిగా చూసేవాడు. ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేసేవాడు, కొంత ఆదరణ పొందేవాడు. సరే, అది మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధం. ఏదేమైనా దేవుని మందిర